పెద్దిరెడ్డి కుటుంబం వైసీపీని వీడనుందా? పార్టీ మారనుందా? బీజేపీలో చేరనుందా? ఇప్పుడు ఎక్కడ చూడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీలో సీనియర్ నేత, వైఎస్ రాజశేఖర రెడ్డికి సమకాలికుడు. కాంగ్రెస్ లో రాణించిన ఆయన వైసీపీ ఆవిర్భావంతో జగన్ వెంట నడిచారు. అయితే ఇప్పుడు వైసీపీకి ఓటమి ఎదురు కావడంతో పెద్దిరెడ్డి కుటుంబం బీజేపీ వైపు అడుగులు వేస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. అయినా బీజేపీ నుంచి అంతగా సానుకూలత రావడం లేదని తెలుస్తోంది. ఇదే విషయంపై మాట్లాడిన బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి బాంబు పేల్చారు. పెద్దిరెడ్డి కుమారుడు Rajampet MP Mithun Reddy BJP high command కు టచ్లోకి వెళ్లినట్లు చెప్పుకొచ్చారు. దీంతో ఇది హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ ఈసారి కేవలం 11 అసెంబ్లీ స్థానాలకే పరిమితమైంది. జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు నుంచి, ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి తంబళ్లపల్లి నుంచి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి నుంచి ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. మిగతా 7 బడుగు బలహీన వర్గాలకు చెందినవారే. దీంతో వైసీపీలో ఒక రకమైన ముసలం ప్రారంభమైంది. కీలక నేతలు పక్కచూపులు చూస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ 5 ఏళ్ల కాలంలో వైసీపీలో ఉంటే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆలోచిస్తున్నట్లు సమాచారం. అందుకే బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు కూడా తెలుస్తోంది. అవసరమైతే తన తండ్రి రామచంద్రారెడ్డిని కూడా తన వెంట తీసుకెళ్లేందుకు సిద్ధమైనట్లు సమాచారం. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం హవా నడిచింది. సీనియర్ మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాయలసీమ రాజకీయాలను శాసించారు. అత్యంత ఆత్మీయుడిగా ఎంపీ మిథున్ రెడ్డి వైసీపీ వ్యవహారాలను చూశారు. చివరకు వైసీపీలో టికెట్ల బాధ్యతను కూడా మిథున్ రెడ్డికి అప్పగించారు జగన్. ఒకానొక దశలో పిఠాపురంలో పవన్ను ఓడించే బాధ్యత మిథున్ రెడ్డి తీసుకున్నారు. అటు వ్యాపారాలు, కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడినట్లు పెద్దిరెడ్డి కుటుంబంపై ఆరోపణలున్నాయి. ఇటీవలి మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపించింది. ప్రస్తుతం వైసీపీ శాసనసభ పక్ష నేతగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎన్నుకున్నట్లు తెలుస్తోంది. సహజంగానే చంద్రబాబుకు ప్రత్యర్థి కావడంతో పెద్దిరెడ్డి టార్గెట్ అవుతారు. గత 5 ఏళ్లుగా జరిగిన పరిణామాలతో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సైతం కేసులు, అరెస్టులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే ఈ 5 ఏళ్ల పాటు పార్టీ మారితేనే భవిష్యత్తు ఉంటుందని, లేకుంటే ఇబ్బందికర పరిస్థితులు తప్పవని మిథున్ రెడ్డి గ్రహించారు. అందుకే ఆయన బీజేపీ అగ్రనేతలకు టచ్లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. అయితే బీజేపీ నుంచి అంత సానుకూలత కనిపించడం లేదని సమాచారం. ఇప్పటికే బీజేపీ అభ్యర్థిగా ఉన్న మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిపై మిథున్ రెడ్డి గెలిచారు. దీంతో మిథున్ రెడ్డి చేరికను కిరణ్ సైతం అడ్డుకుంటారు. ఎన్డీఏలో TDP కీలక భాగస్వామ్యంగా ఉండటంతో చంద్రబాబు నుంచి సైతం అభ్యంతరాలు ఉంటాయి. ఈ తరుణంలో పెద్దిరెడ్డి కుటుంబం బీజేపీలో చేరే ఛాన్స్ ఉండదన్న టాక్ వినిపిస్తోంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉందో చూడాలి.